హాయ్ అండి, ఈరోజైతే మంచి మంచిగా గుత్తి వంకాయ కర్రీ బగారా రైస్ చేసినానండి. ఒకసారి నేను చేసిన వంటల్ని ఎలా చేశానో, గుత్తి వంకాయ అందరూ ఒకే విధంగా చేస్తారు, కానీ నేను కొంచెం వెరైటీగా చేసిన చూడండి. ఈరోజు ఫస్ట్ బాండి పెట్టి మనము స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలన్నీ వేసి, అలాగే టమోటాలు ఉల్లిగడ్డలు తరిగి పెట్టినాం కదండి ఫస్టే. రెండు టమోటా పండ్లు అలాగే ఒక ఉల్లిగడ్డ తరిగి పెట్టినాను. అలాగే మనము బాగా నూనె కాగి నాక ఉల్లిగడ్డలు వేయాలండి. మనం పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే మనకి కర్రీ ఎంత మనం ఉడకబెట్టినా పచ్చివాసనే వస్తుంది. అందుకని ఎప్పుడైనా నూనె బాగా కాగిన తర్వాతనే మనం ఉల్లిగడ్డలు కానీ టమోటా పండ్లు కానీ వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసే తాలింపులోనే మనకి కర్రీ టేస్ట్ తెలుస్తుందండి. మనం ఎన్ని మసాలాలు ఎన్ని వేసినా సరే మనం పచ్చి నూనెలో వేసినామంటే పచ్చివాసన వస్తుంది కూర. ఎప్పుడైనా ఈ కర్రీ కాదు ఏ కర్రీ చేసుకున్నా కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాతనే ఎప్పుడైనా కానీ మనం తాలింపు గింజలు కానీ అలాగే ఉల్లిగడ్డలు టమోటా పండ్లు కానీ వేయాలండి. ఎవరైనా సరే కా నూనె వేడెక్కినప్పుడు ఉప్పు కానీ దాంట్లో కారం కానీ పసుపు కానీ నూనెలో వేయకండి, మనకి ఘాటు ఎక్కువ వస్తుంది. ఉల్లిగడ్డలు టమోటా పండ్లు వేసిన తర్వాతనే మనం ఉప్పు కారం వేయాలి. ఎందుకంటే పెద్ద కూడా స్టవ్ పెట్టుకొని వేయకండి. ఎవరైనా ఆయిల్ ఎక్కువ స్పీడ్గా కాగిందనుకో అప్పుడు స్టవ్ బంద్ చేసిన తర్వాతనే కొంచెం చల్లారినాక వేసుకోండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, చాలామందికి తెలుసు కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని వాళ్ళ కోసమే చెప్తున్నానండి ఈ వీడియో. అలాగే మనం ఉప్పు కారం బాగా మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకుందామండి. అల్లం పేస్ట్ వచ్చేసి మనకి మంచి స్మెల్ రావడానికండి, కర్రీ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. అలాగే మంచి వాసన గుమగుమలు పోయే వాసన కూడా మనకు వస్తుంది. గుత్తి వంకాయ అంటేనే చాలా ఇష్టపడతారు చాలామంది. దాంట్లో పల్లి పొడి నూగుల పొడి కూడా వేస్తూ ఉంటారు. నేను ఇప్పుడైతే నూగుల పొడి తీసుకోలేదండి, పల్లీల పొడి మాత్రమే తీసుకున్నాను. పల్లి పొడి వేస్తే మనకి గ్రేవీ గ్రేవీకి వస్తుంది, టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, బలం కూడా చాలా. బుడ్డలు మనకి పిల్లలు తిన్నా సరే పెద్దోళ్ళు తిన్నా సరే, మన పిల్లలు ఏం చేస్తే కొందరు తినరు, పడేస్తారు. ఇలా గ్రేవీలో వేసినామనుకో పల్లీల పొడి దండిగా, అప్పుడు ఆ గ్రేవీ కడి కలిపి పెట్టినామనుకో వాళ్ళకి మంచిది, హెల్త్కు మంచిది, మా టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నువ్వులైనా సరే బుడ్డలైనా సరే పిల్లలకి చాలా బలం అండి. మనకి ఆయిల్ కన్నా అప్పట్లోన ఆయిల్ వేయకుండా బుడ్డలు దంచేసే వాళ్ళు కర్రీలలోన వంకాయలోన ఇలాంటి కూరలు చేస్తే ఆయిల్ ఒకప్పుడు ఉండేది కాదని మా అత్త చెప్పేది.
అప్పుడు బుడ్డలు నూరేసేవాళ్ళండి. చాలా అంటే చాలా బాగుండేది. నేను పోయినాక కూడా చాలాసార్లు అట్లా తిన్నా నేను. అలాగే కొంతసేపు మగ్ మగ్గ పెట్టుకోవాలండి. మనం మూత వేసి మగ్గనిచ్చిన తర్వాత బాగా కలుపుకొని అడుగు అంటనీయకూడదండి. మనం అడుగు అంట అడ అంటకుండా చూడాలంటే మనం స్లోలో పెట్టుకోవాలి మంట. మనం కొంచెం అడుగంటినా సరే మనకి మాడిపోయిన వాసన వస్తుంది కర్రీ. మనం ఎంత బాగా చేసుకున్నా ఆ మాడిపోయిన వాసన వస్తే తినలేమండి. కొద్దిసేపు మూత పెట్టేసి కర్రీ మూత తీసి తగినంత నీళ్ళు వేయాలండి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. అలాగే గ్రేవీ తక్కువ కావాలనుకుంటే తక్కువనే వేయండి, అంత ఎక్కువ వేయాల్సిన పని లేదు నీళ్ళు. మనకి వంకాయలు అయితే నూనెలో బాగా సగం మగ్గిపోయినాయి కదా, ఆల్రెడీ సగం ఉడికినట్టునే మనకి వంకాయ ఇప్పుడైతే. ఇప్పుడు నీళ్ళు వేసినామంటే పూర్తిగా ఉడికిపోతుంది. అందుకని కొద్దిసేపు మూత పెట్టేసి మనము నీళ్ళు వేసుకుందామండి. ఇప్పుడు నీళ్ళు కూరకి తగినంత వేసుకోవాలండి. తగినంత వేస్తే మనకి బాగా టేస్టీగా వస్తుంది. బాగా ఇలా కలిపితే మనకి చాలా బాగా నూనెలో మగ్గిపోయినంత మనకి టేస్టే వస్తుందండి. అందుకనే ఎన్నిసార్లు నేను గుత్తి వంకాయ కూర మగ్గనిచ్చినానండి. అలాగే కొద్దిగా నీళ్ళు వేసినానండి. వంకాయలు మనకి ఎక్కువ లేవు కదా, మనం ఎక్కువ వంకాయలు చేస్తే ఎక్కువ వేసుకోవచ్చు. పైగా చిన్న చిన్న వంకాయలు తీసుకున్నాం కదా, అందుకని తొందరగా మగ్గిపోతుంది మనకి, ఎక్కువ ఏం టైం తీసుకోదు. మనకి లావు వంకాయలు అయితే కొద్దిసేపు టైం పడుతుంది, కానీ మనం సన్న వంకాయలు తీసుకున్నాం కాబట్టి తొందరగా అయిపోతుందండి కర్రీ. ఆల్రెడీ కర్రీ అయిపోయిందండి. ఇందులోన పల్లీల పొడి వేస్తే మనకు ఆల్రెడీ అయిపోయినట్టునే. ఇంకా మనం పల్లీ పొడి ముందే వేసినామనుకో అప్పుడు మనకి వంకాయ ఉడకదండి. అందుకని మనకి కర్రీ బాగా ఉడికిన తర్వాతనే పల్లీల పొడి కానీ నూగుల పొడి కానీ ఏదైనా కొబ్బరి పొడి కానీ మనం ఉడుకు బాగా ఉడికినాకనే వేయాలండి. ఉడకక ముందు మాత్రం ఎవరు వేయకండి. ఇప్పుడైతే పల్లి పొడి కూడా వేసేసేసినానండి. కొంచెం ఉడకనిచ్చి అలాగే వంకాయ చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఆల్రెడీ మనకి కర్రీ అయిపోయిందండి. ఇంకా కొంచెం కొత్తిమీర చల్లుకొని మనం కర్రీ పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే దీంట్లోకి సూపర్ కానీ బగారా రైస్ అండి. పులావ్ అంటాం మా సైడ్ అయితే, ఇది పులావ్ అన్నాము. ఇప్పుడు చేయడం అయితే పులావ్ అన్నం అండి. ఫస్ట్ సర్వ పెట్టుకొని అలాగే దాంట్లోకి కొద్దిగా ఆయిల్ ఆయిల్ తక్కువ వేసుకోండి అన్నంలోకి. కొద్దిగా చెక్క లవంగా, అలాగే ఉల్లిగడ్డలు, కొంచెం బాగా ఎర్రగా కాగిన తర్వాత మనం అల్లం పేస్టు, ధనియాల పేస్టు అలా వేసుకోవాలండి. కొన్ని క్యారెట్ ముక్కలు కూడా తరిగినా నేను. క్యారెట్ ముక్కలు మనకి అన్నంలోకి వేస్తే చాలా బాగుంటుందని క్యారెట్ ముక్కలు వేసినానండి. కొంచెం బాగా ఎర్రగా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే బాగా వేయించుకోవాలి మనము. ఎక్కువగా చెక్కలు, లవంగాలు ఇవన్నీ వేయకండి మనకి, ఎందుకంటే ఈ మసాలాలు ఎక్కువ తినడం వలన చాలా వరకు హెల్త్ ప్రాబ్లంలు వస్తాయి. అందుకని చెక్కలు, లవంగాలు ఇలాంటివి తక్కువ తినండి. ఎంత తక్కువ తింటే అంత మంచిది హెల్త్కి. అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసేసినానండి. అలాగే ఒక టమాటా పండు కూడా వేసినాను నేను. ఇలా వేయడం వల్ల మనకు అన్నము చాలా టేస్టీగా వస్తుంది. మనకి గుత్తి వంకాయ లేకే కాదండి, మటన్లో చికెన్లో కూడా సూపర్గానే ఉంటుంది. ఈ మధ్య చాలా ఎక్కువ బిర్యానీలు చేస్తున్నారు కదా, చాలా వరకు తగ్గించినారు పులావ్ అన్నంలు. ఎందుకంటే బిర్యానీలు బాగా ఫేమస్ అయిపోయినాయి ఇప్పుడు. కానీ నేను మటుకు బిర్యానీ కన్నా ఎక్కువ పులావే చేస్తూ ఉంటానండి. ఎందుకంటే అప్పటి నుంచి మా అమ్మ ఎక్కువ పులావు, సండే వచ్చిందంటే అప్పట్లోన ఎక్కువగా ఎక్కువ జొన్న రొట్టెలే చేసేదండి మా అమ్మ. పులావ్ అన్నం అంటే కూడా మా అమ్మకి ఎక్కువగా ఇవన్నీ వేసేది తెలియదు మేము చిన్నప్పుడు. కానీ ఇప్పుడైతే అల్లం అల్లం కొత్తిమీర మాత్రం ఎల్లిపాయలు వేసి దంచి వేసేది, ధనియాల పొడి వేసేది, చెక్క లవంగాలు వేసేవాళ్ళు కాదు అప్పట్లోన. ఇప్పుడైతే అన్నీ వేసుకునే చేసుకుంటాము. కానీ చాలా బాగుండేది మా అమ్మ చేసేది కూడా. కలర్గా కనిపించేది కాదు కానీ వైట్గా కనిపించేది అన్నము, అయినా చాలా బాగా టేస్ట్ ఉండేది. ఎక్కువ మటన్ లేక చేసేదండి మా అమ్మ అప్పుడు, చికెన్ లేకి మటన్ లేకి ఎక్కువగా చేసేది మా అమ్మ. చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేమైతే. అలాగే జొన్న రొట్టెలు చేసేది ఎక్కువగా. చపాతీ చాలా తక్కువ చేసేది మా అమ్మగా. ఎక్కువగా చపాతీ మా అమ్మకి తిక్కేకి వచ్చేది కాదు, అందుకని ఎక్కువ జొన్న రొట్టెలే చేసేదండి. ఎప్పుడైనా చపాతీ చేయాలి అంటే కూడా నేనన్నా మా అక్కలన్నా చేసేవాళ్ళు. మా అమ్మకి తిక్కడానికి రాదు చపాతీ. అప్పట్లో చపాతీ తిక్కడానికి తెలియదు కదా పాపం వాళ్ళకి, అందుకని. అలాగే మనం తగినన్ని నీళ్ళు వేసుకుందామండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నామంటే రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి కంపల్సరీగా. రెండు గ్లాసుల నీళ్ళు తీసుకుంటే నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలండి. నేను ఇప్పుడైతే గ్లాసున్నరనే తీసుకున్నానండి, అందుకనే కరెక్ట్గా వేసేసినాను మూడు గ్లాసులు. మనకి పొడి పొడిగా వస్తుందండి అన్నము, చాలా బాగా వస్తుంది. కొంచెం మనం మెత్తగా కావాలా, మన ఇంట్లో కొంచెం ఎక్కువ ముసలి వాళ్ళు ఉంటే పొడి పొడిగా ఎక్కువ మింగలేరు కదా పాపం వాళ్ళు, వాళ్ళకు కూడా ఇష్టం ఉంటే తినాలని బగారా రైస్. అలాంటప్పుడు సగం గ్లాస్ నీళ్ళు ఎక్కువ వేసుకోండి, కొంచెం మెత్తగా వస్తుంది మనకు అన్నము. వాళ్ళు కూడా ఈజీగా మింగేస్తారు కదా పాపము. వాళ్ళు తిన్నా కానీ చాలా వాళ్ళకి కూడా పెడితే చాలా ఇష్టం అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఎప్పుడైనా చేస్తే కొంచెం మెత్తగా చేస్తానండి. మా అమ్మ ఎప్పుడైనా వస్తే గిన చేయించుకుంటుంది, ఆమె కోసం కొంచెం మెత్తగానే చేస్తాను, మరి పొడి పొడి చేయనండి.
ఆమె పొడి పొడి ఎక్కువ మింగలేదు కదా పాపము, అందుకని మీ ఇంట్లో ఎవరైనా ఉన్నా కానీ పొడి పొడి కాకుండా కొంచెం మెత్తగా చేసుకోండి. చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. వాళ్ళ కోసమైనా మనం కూడా మెత్తగా తిందాము, ఏం కాదు. మరి ఎప్పుడైనా పొడి పొడి తినచ్చు. అందుకని మనం బాగా నీళ్ళు కాగిన తర్వాత మనకి ఎసురు పల్ల బల్ల బాగా ఉడికింది కదండి. ఆ నీళ్ళన్నీ బాగా ఉడికేటప్పుడు మనం బాగా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అన్నంలోకి వేసేద్దాము. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఒక్కసారి బాగా కలపాలండి. మనకు అన్నము అడుగంటకూడదు, అందుకని మనకి అన్నము అలాగే ఆ గుత్తి వంకాయ కూర కూడా రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి అన్నం కూడా. ఈ పులావ్ అన్నంలోకి ఇందులోన నిమ్మకాయ కొంచెం పచ్చిమిరపకాయలు పెట్టుకొని వావ్ గుత్తి వంకాయ కూర వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే వేడి వేడిగా అయినా అండి, ఇప్పుడే తినేయాలండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.